ఈరోజు నేను rava payasam చూపించాలనుకుంటున్నా. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ payasam చిటికలో రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా మనం పండగల టైంలో నైవేద్యాలకు పెట్టడానికి కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ payasam ఎలా చేయాలో చూపించేస్తాను. మొదటిగా నేను గిన్నెలో వాటర్ పోసుకుంటున్నా. స్టవ్ పైన పెట్టేసుకొని 4 కప్పులు వాటర్ తీసుకున్నాను. బాగా మరగనివ్వాలి. తర్వాత బొంబాయి రవ్వ తీసుకున్నాను. వేయించిన బొంబాయి రవ్వ తీసుకొని ఇందులోకే వేసుకుంటున్నాను. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. రవ్వ బాగా ఉడికే వరకు కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక 5 నిమిషాలు కలుపుతూ ఉంటే చక్కగా ఉడికిపోతుంది. చూడండి, రవ్వ బాగా దగ్గర పడింది, బాగా ఉడికింది. పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక కప్పుకి నేను 2 కప్పుల బెల్లం తీసుకున్నా. ఇందులోకి వాటర్ వేసుకొని బాగా మరిగించుకుంటున్నా. తర్వాత ఈ వాటర్ని తీసుకొని ఇందులోకి వడపోసుకుందాము. ఈ రవ్వలకి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులోకి నేను పాలు వేసుకుంటున్నా. ఒక చిన్న ప్యాకెట్ పాలు వేసుకున్నా. చివరిగా ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నా. బాగా కలుపుకొని చివరిగా నేను బాదంలు, ద్రాక్ష వేసుకుంటున్నా. బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే rava payasam రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.